మోసాలు వెన్నుపోట్లే కాదు, అబద్ధాలతో గోబెల్స్ ప్రచారమే కాదు, కుటుంబాలను చీల్చటంలో కూడా బాగా అనుభవం ఉందని చెప్పి కూడా మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. ఈ మధ్య జరుగుతా ఉన్న పరిణామాలు. మా చిన్నాన్న గారిని, మా బాబాయిని, వివేకం చిన్నాన్నను ఎవరు చంపారో, ఎవరు చంపించారో ఆయనకు, ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు.
అయ్యి బాబోయ్ జగనన్న, నీ యాక్టింగ్కి పెద్ద నమస్కారం పెట్టేది తెలుసా? మామూలు యాక్టింగ్ కాదు. నేను అసలు ఎక్కడ నేర్చుకున్నావు అంత యాక్టింగు? గుక్క తిప్పుకోకుండా, మాట తడబడకుండా, పచ్చి అబద్ధాలు కూడా అంత నిక్కచ్చిగా చెప్తున్నావు అంటే అన్న, నువ్వు పొరపాటున రాజకీయాల్లోకి వచ్చావు కానీ సినీ ఇండస్ట్రీకి వెళ్ళి ఉంటే కనుక సినీ పరిశ్రమనే దేశవ్యాప్తంగాను, టాలీవుడ్ బాలీవుడ్ ఇంకోటి ఇంకోటి కాదు, దేశవ్యాప్తంగా సినీ పరిశ్రమను ఒక 40 ఏళ్ళు 50 ఏళ్ళు ఏకదాటిగా ఏలేద్దు అన్న. ఏకఛత్రాధిపతి ఏదో అంటారు కదా, అలాగమాట. ఏకదాటిగా నువ్వు వేలేస్తావు, అందులో ఎలాంటి సందేహం లేదు. బా ఏమి నటన అన్న, మామూలు నటన కాదు అన్న. వివేకం సార్ బాబు వాళ్ళు గుర్తుకొచ్చారు మనకి. ఏమన్నా ఈ 4.5 వేలు బట్టి ఏమైపోయిందన్నా? మరి దాని వెనకాల కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారన్నా. మరి అవినాష్ రెడ్డి ఎవరో, భాస్కర్ రెడ్డి ఎవడో, వాళ్ళిద్దరిని సిబిఐ అరెస్ట్ చేసింది కదా. ఇప్పుడు అవినాష్ రెడ్డి సిబిఐ అరెస్ట్ చేసింది, ఆల్రెడీ బెయిల్ ఇచ్చింది. ఏ విక్రమార్కుడి సినిమాలో బ్రహ్మానందం డైలాగ్ ఉంటుంది, దొంగ దొంగ నన్ను అన్నవే వెనకాతలో నీ అమ్మ మొగుడు అన్నట్టు మాట్లాడితేనే చంపినోడు ఆడు చంపినోడు ఆడు అంటే, మరి చంపించిన నీ వెనకట్లే పెట్టుకున్నావు కదన్నా, నీ తమ్ముడే కదా, మరి దాని గురించి ఎందుకు ప్రస్తావించవు అక్కడ? అన్నా ఇగో జనాల నుదుటి మీద ఏం రాసుకుని పెట్టుకోవాలా, ఎర్రి పప్పలం మేమని చెప్పేసి ఎవ్వడు కూడా రాసుకుని తిరగట్లా. నువ్వు అనుకుంటున్నావేమో, ఒకవేళ అలా అనుకొని మాట్లాడితే నువ్వే పెద్ద ఎర్రి పప్పవే. జనాలు కూడా నా బిత్తరపోయి చూస్తున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు అసలు జగన్మోహన్ రెడ్డి నిజంగానే మాట్లాడుతున్నాడా, లేదంటే ఎవరన్నా ఆయన రూపంలో వచ్చి మాట్లాడుతున్నారని చెప్పి పిచ్చెక్కిపోయి చూస్తున్నారన్న. నువ్వు చెప్పిన మాటలు ఆ విధంగా ఉన్నాయి. కనీసం జనాలు నమ్మాలన్నా, నమ్మే విధంగా మాట్లాడు. గతంలో మనం ఏం మాట్లాడాం, మనం ఇప్పుడేం మాట్లాడుతున్నాం, సిగ్గు అనిపించట్లేదు? నీ సొంత చెల్లెళ్ళు ఇద్దరు చెప్తున్నారా? సునీత గారు మొన్న చెప్పారు కదా, సిబిఐకి వెళ్తే ఏమవుద్దమ్మా, అవినాష్ బీజేపీలోకి వెళ్ళిపోతాడు, నా పైన 12వ కేసు అవుద్ది, ఆల్రెడీ 11 ఉన్నా ఇంకో కేసు ఎక్స్ట్రా అవుద్ది అని చెప్పి స్వయంగా నువ్వన్న మాటలే మీ చెల్లితోటి ఆవిడే చెప్పింది వచ్చి. ఆవిడకు తోడు షర్మిల గారు కూడా కుండ బద్దలు కూడా చెప్పారు, దాని వెనకాతలు ఎవరున్నారో చేయించింది ఎవరో అని చెప్పేసి అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్తుంది ఆవిడ. ఇంకా జనాలు పిచ్చోళ్ళు చేద్దామనే ఒక పక్క నీ సొంత కుటుంబ సభ్యులు, నీ తోడబుట్టిన చెల్లెళ్ళు చెప్తున్నారన్నా, ఏ చేసింది ఆడు, ఏం చేసింది ఎల్లో.
అయినా కానీ ఇంకా జనాలను పిచ్చోళ్ళు చేసే ప్రయత్నమే చేస్తున్నావు. నిజంగా అబద్ధాలను కూడా మాట తిప్పుకోకుండా, గుక్క తిప్పుకోకుండా, తడబడకుండా చెప్తూ చూడన్నా, దానికి మాత్రం నీకు సెల్యూట్ చేయొచ్చు. అందులో ఎలాంటి సందేహం లేదన్నో, మేమేం సిగ్గుపడం దానికి. అయిపోయింది ఇంకా అన్ని ఏడుపులు అయిపోయినాయి. మీ బిడ్డ మీ బిడ్డ ఆ ఏడుపు అయిపోయింది, ఇంక మీరే దిక్కు ఆ ఏడుపు అయిపోయింది. ఇంకా మళ్ళీ శవ రాజకీయాలు మళ్ళీ తీసుకొచ్చేస్తాడనమాట. అన్న మన శవ లేనిదే మనకి రాజకీయం నడదు కదా. 2019 ముందు ఇదే ఏడుపు, మళ్ళీ 2024 వచ్చావు, మళ్ళీ ఇదే ఏడుపు. ఎట్టా అన్నట్టయితే మార్చు అన్న, కొన్ని మందులన్నా వాడు టైంకి ఇలాంటి మాటలు మాట్లాడు. మందులు వాడకపోతే ఇలాగ మాట్లాడతావు.